ఈ యొక్క శోధనలు నిలిచినప్పుడు దేవునికి మహిమ, అలాగే నీకు కూడా మహిమ వస్తుంది. అలాగే ఘనతయు కలుగును. ఇంకేం కలుగుతుంది? ఘనత. నీకు ఘనత. ఇప్పుడు షడ్రక్ మేషక్ అబేద్నెగోలు కూడా నిలబడ్డారు కాబట్టి వాళ్ళకి ఏం కలిగిందండి? ఘనత కలిగింది. అప్పుడు ఆ రాజుగారు ఏమన్నారు తెలుసా? ఆ రాజుగారు, ఈ వీళ్ళ దేవుడే దేవుడు, షడ్రకు మేషాకు అబేద్నెగో అనేటువంటి వారి యొక్క దేవుడే దేవుడు కనుక ఆ దేవుణ్ణే పూజించండి అని చెప్పారు. ఘనత వచ్చిందా లేదు ఇప్పుడు అతనికి? వాళ్ళ ముగ్గురికి ఘనత వచ్చింది. సింహాల బోన్ల పై వేయబడినటువంటి దానియేలుకు కూడా ఏమొచ్చింది? ఘనత. జీవం గల దేవుని యొక్క దాసుడు ఇతడు అనేటటువంటి మాట వచ్చిందని మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. కనుక ఇంకా మనం చూసినట్లయితే ఘనతయు కలుగుటకు కారణమగును అనేటువంటి మాట మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. యాకోబు పత్రిక 5వ అధ్యాయము 8వ వచనం. పర్వతముల శిఖరములోనికి వెళ్తున్నాము ఇప్పుడు మనం. అందుకు అగ్ని చేత నిలబడేటటువంటి విషయాలు మనం అర్థం చేసుకుంటున్నాం. బంగారము అగ్నిలోనికి వెళ్ళిన తర్వాత శుద్ధ సువర్ణముగా కనబడుతూ ఉంది. యాకోబు పత్రిక 5:8. ప్రభువు రాక సమీపించుచున్నది గనుక, ఏమ్మా ప్రభువు రాక అంత్యకాల దినాలు అనుకున్నాం కదా, ఇప్పుడు కడవరి కాలం అనుకున్నాం కదా, అంత్య దినములలో అని చెప్పుకున్నాం. ఇప్పుడు మనం మన సబ్జెక్ట్ అంతా కూడా అంత్యకాలములు, రాకడ దినములు, ప్రభు వచ్చేటటువంటి ప్రభు యొక్క ప్రత్యక్షత దినములని మనం అర్థం చేసుకోవాలి. కనుక ఇక్కడ మనము ప్రభువు రాక సమీపించుచున్నది గనుక మీరును ఓపిక కలిగి ఉండి. అది ఏం కావాలి ఇప్పుడు మనకి? అదే తక్కువైపోతుంది ఇప్పుడు. ఓపిక తక్కువైపోయి గొడవలు ఎక్కువైపోతున్నాయి. ఇంట్లో గొడవలు ఎందుకు వస్తున్నాయి మనకి? ఓపిక తక్కువ. ఎవరన్నా ఏదైనా కొంచెం మాట అనేటప్పటికి ఓర్చుకోలేకపోతూ ఉన్నాం. వాళ్ళు ఒక మాట అంటే 10.5 మాటలు మనం వాళ్ళకి అప్పచెప్తూ ఉన్నాము. ఓపిక లేక గొడవలకు కారణమైపోతుంది. దేవుని బిడ్డలమైనటువంటి మన దగ్గర ఏం కావాలో తెలుసా? ఓపిక కావాలి. ఓర్పు సహనము అన్నారు. ఓర్పు సహనము, సిలువ మీద ఉన్నటువంటి యేసు ప్రభుని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన కొట్టేవాళ్ళు కొడుతున్నారు, తిట్టేవాళ్ళు తిడుతున్నారు, రక్తం కార్పించే వాళ్ళు కార్పిస్తున్నారు. తండ్రి వీరేం చేశారో వీరికి తెలియదు గనక అన్నారా? ఓర్పు అంటే అదనమాట. ఓర్పు అంటే ఎంత సహించుకోనండి, నేను సంవత్సరాల తరబడి సహించుకుంటున్నానండి, 10 ఏళ్ళ నుంచి అండి నేను సహించుకుంటున్నానండి, 20 ఏళ్ళ నుంచి అండి సహించుకుంటున్నానండి అంటాం మనం. అంటే ఇంక సహించుకున్నది ఏది? ఇంకా మనం ఎన్ని సంవత్సరాల నుంచి సహించుకున్నామంటే ఆ సహింపు ఉండట్లేదు మన దగ్గర అని అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. కనుక మీ ఓర్పు ఏమైందనమాట కూడా మీరును ఓపిక కలిగి ఉండి. అదండి, మీరును అందరి వల్లే మీరు కూడా ఏం చేయాలి తెలుసా? ఓపిక ఓర్పు కలిగి ఉండాలని దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఇంక తర్వాత అమ్మా మీ హృదయమును అదండి, స్థిరం లేక ఓర్పు సహనం ఉండాలంటే మనసు ఏమయ్యాలి? ఇప్పుడు స్థిరపరచుకోవాలి. ముందు మనం ఎప్పుడైతే స్థిరపరచుకుంటామో అప్పుడు మనకి నెమ్మది కలుగుతుందటండి. స్థిరపరచుకోలేము. ఒకప్పుడు చాలాసార్లు ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చేసేవారు. అర్ధరాత్రి అయిపోయింది, బస్ స్టాండ్లో దొరికారు వీళ్ళు, వీళ్ళకి అన్నం పెట్టనేవారు. ఎవరో జోనాథన్ గారు. అలాగా దానికి కూడా ఒక అద్దె ఉండాలి కదా. అద్దె కొంపలో ఉన్నాము, సొంత ఇల్లు లేదు. అద్దె కొంపలో ఉన్నప్పుడు ఒక ఆవు, దానికి ఒక దూడ, ఆయన కొనుక్కుని వెళ్తున్నాడంట. పాలకొల్లు సంతలోని ద్రాక్షారం వెళ్ళాలంట. బస్ స్టాండ్లో ఉండిపోయాడంట. ఈయన ఏం చేశాడు తెలుసా? పోనీ మనుషులు తీసుకొస్తే పెడుతున్నాను, ఆ దూడని, ఆవుని దూడని కూడా తీసుకొచ్చాడు. 11 అయింది ఆ టైం అది. ఆయన ఎక్కడికి వెళ్ళి వస్తుంటే పాపం ఆడు కూర్చుని ఉన్నాడంటే, ఎరా బాబు అంటే, పాలకొల్లు నుంచి వస్తున్నానండి అయ్యగారు, మరి నాకు వెళ్ళేటటువంటి దారిలో చీకటి పడిపోయింది కదా, ఇంక ఇక్కడ మరి తిన్నావా? తింటాడా? తినలేదండి అయ్యగారు. అప్పుడు హోటల్స్ ఉన్నాయా ఏమన్నానా? లేవు. రా, నీ ఆవు నీ దూడ నువ్వు ఆ తట్టుకుని తీసుకొచ్చాడమ్మా. తీసుకొచ్చి తలుపు తట్టారు. తీసేటప్పటికి ఎలాగున్నారు తెలుసా? ఆ ఉందా దూడ ఉందా, అతను ఉన్నాడు పంచికట్టు, నా మాసిపోయి పాపం బక్క చిక్కిపోయి ఉన్నాడు. దాన్ని కొనుక్కుని తోలుకుని వెళ్ళేవాడు. అప్పుడు తలుపు తీసేటప్పుడు గుండె అదిరిపోయింది నాకు. ఇంకా ఏమే అన్నం పెట్టు అన్నారు. పర్లేదు అన్నం పెడతాను. దాన్ని ఎక్కడ కడతాడు ఆయన ఇప్పుడు? దానికి తగ్గట్టు ఆయనకి అర్థం ఉంది. మా ఇంటికాల వాళ్ళకి దూడలు ఉన్నాయి, మేము అద్దుకున్న ఇంటికాల వాళ్ళకి దూడలు ఉన్నాయి. గబగబా ఆవిడ లేపేశాడు, ఇంటికాల ఆవిడ లేపేశాడు. అప్ప అప్ప లేపేశాడు. అత్తగారు అవుతుంది అప్ప అన్న లేపేసి, ఇదిగో మీ దూడల కాడ ఉన్నదే గడ్డి, దీనికి వెయ్యండి, ఈ దూడకి ఈ ఆవుకి వేయండి. ఆవిడేమి వింతగా చూస్తుంది మేస్టారంక. మేస్టారా ఏంటిది అందే. మేస్టారా ఏంటిది? ఏమీ కాదు అప్ప వేయి అన్నాడు. అంతే ఆవిడ గబగబా నోరు మూసుకుంది. ఆ దూడకాడున్న గడ్డెట్టుకెళ్ళి వేసేసింది. ఏదో తాడు ఉంటుంది కదా దాన్ని కట్టిన తాడు, ఆ తాడు అట్టుకుని దానికి కట్టురాడికి పెట్టేసింది. వెళ్ళి పడుకున్నాం. నా మటుకు నేను పడుకున్నాను. పొద్దున్న మళ్ళీ ఎప్పుడు అనుకుంటున్నారో టిఫిన్లు చేస్తాను కానీ వాళ్ళ కాదు, మళ్ళీ టిఫిన్ నా రాత్రి భోజనం ఉన్న ఎప్పుడూ భోజనం ఉంటుంది తెలుసా అండి, ఎప్పుడూ భోజనం ఉంటుంది. ఇప్పుడు కూడా అలాగే ఉంటుంది, ఎప్పుడు కూడా భోజనం ఉంటుంది. ఒకళ్ళిద్దరు సరిపడినటువంటి భోజనం ఉంటుంది. ఇలాంటి పనులు చేసేటటువంటి ఆయన నాకు కొంచెం విసుగుదల వచ్చేది, చెయ్యలేక విసుగుదల. కానీ ఎప్పుడో కానీ విసుగుదల వచ్చేది కాదు. ఒకరోజు అయితే ఇంక ఇల్లు కట్టుకున్నాము, ఇంటికి వచ్చేసాము, ఇంక ఇందిరా కాలనీకి వచ్చేసాము. ప్రార్థనలో 40 రోజులు ప్రార్థన జరుగుతున్నాయి. అప్పుడు 7 అంటే 7కి ప్రారంభ ప్రార్థన, సో ఉపవాస ప్రార్థనలు అంటేనే 10ంటికి ఆ చుక్క వస్తేనే కానీ ముగింపలేదు. ఇప్పుడంటే కొంత వెసులుబాటు ఉండదు, ఒక అరగంట ముందు వెళ్ళిపోవటమో ఓ పావుగంట ముందు వెళ్ళిపోవటమో జరుగుతుంది. అలా కాదు, 7కి రావాల్సిందే, 10కి ముగించవలసిందే. ఈ 10 అయిన తర్వాత వెళ్ళి అప్పుడు తినాలి, తినేవాళ్ళు తిండి. 3 గంటల నుంచి ఉపవాసం. ఇంక నేను చర్చి దగ్గర నుంచి వెళ్తుంటే ఎవరో అడుక్కునేవాళ్ళు పాపము, అయ్యా బస్సు దాటిపోయింది, అడుక్కునేవాళ్ళు ఎవరో మొత్తం మీద కొంచెం అన్నం ఉంటే పెట్టండి అన్నారు. ఇంకా ఆ వేళ ఏంటో తెలుసా, ఎవరో లేరు పిల్లలు, ఆయన నేనే గీసి వండాను. నేను గీసి గీసి వండిన అన్నము నాకు తెలుసు అన్నము లేదన్న సంగతి, ఎక్స్ట్రా పోయలేదన్న సంగతి. అతను తీసుకొచ్చి ఇంకా మేము వెళ్తానే ఉన్నాం, మా గుమ్మలో నిలబడి ఉన్నాడు. ఇగో దీనికి ఇతనికి అన్నమంట అన్నాడు. నాకు ఎంత బాధ వచ్చేసిందో. లోపలికి వెళ్ళి ఇప్పుడు నేను తినటం మానేసి పెట్టాలా, మేమిద్దరం కూడా తినటం మానేసి ఏదో ఉన్నదానికి కొంచెం సరిపెట్టుకోవాలి, ఏం సరిపెట్టుకోవాలి. నాకు ఒక్కసారిగా ఉప్పులాగా వచ్చేసింది బాధ. ఆ బాధను ఏం చేశాను తెలుసా, ఓర్పు అంటే చెప్తున్నాను, నేర్చుకోవాలని చెప్తున్నాను మీకు నేను. ప్రభువా నీకు వందనాలు తండ్రి, ఇలాంటి ఎన్నో పడుతున్నాను. ఇప్పుడు నేను వండింది గీసి గీసి వండి వచ్చాను నేను, ఎవరో లేరు అనుకుని తలుపు తాళం తీసుకుని ఇప్పుడు ఆ అన్నం పెట్టుకుని తినాలి మేము. మరి మా ఇద్దరికి కూడా సరిపోయే అన్నం అది, ఇంకొకరు మనిషికి పెట్టాలంటే ఇంచుమించు వాళ్ళు తినగలిగితే ఈ అన్నం సరిపోతుంది. ఏం చేయను ప్రభువా, నిలబడిపోయి ఇంకా అలాగా ఇతనికి అన్నం పెట్టవలసి వస్తుంది. తలుపు తీ తలుపు తీ అంటున్నాడు ఈయన. తలుపు తీ అంటే నేను నన్ను నేను సంభాళించుకుని, నన్ను నేను ఒప్పుకొని, ఓపిక తెచ్చుకుని, ఓర్పు తెచ్చుకుని, ప్రభువా నీకు వందనాలు తండ్రి, నేను ఈ బాధలు మరి నీ మీదేస్తేనే తప్ప నాకు నేనైతే భరించలేను అని చెప్పి నేను ప్రార్థన చేసుకుని ఒక్క నిమిషం ఒక్క సెకను చిన్న ప్రార్థన చేసుకున్నాను. అప్పుడు మనసుకు కుదురుబాటు వచ్చిందండి. కుదురుబాటు వచ్చింది. తాళం తీసుకుని లోపలికి వెళ్ళి ముందుగా అతనికి అన్నం పెట్టేశానండి. ముందుగా అతను అన్నం పెట్టేసి ఎన్ని మెతుకులు మిగిలాయండి పెట్టేసి ఎక్కడ పడుకుంటాడు, అరుగు ఉండేది అప్పుడు మాకు అరుగు కూడా ఉండేది. ఆ అరుగుని తీసేసి మళ్ళీ దాన్ని కలిపేసుకున్నాం, హాల్లో కలిపేసుకున్నాం. కనుక అరుగు మీద పడుకోబెట్టారు ఆయన. పొద్దున్నే లేచి వెళ్ళిపోయారు. అది అలాంటి ఎన్నో చరిత్రలు అనుకోండి, మీకు చెప్పడం కాదు. అయితే అతను తినేసిన తర్వాత ఇంక ఇన్ని మెతుకులు ఉన్నాయి, వండనా మా అన్న, వండనా మా అన్న అనుకున్నా. కానీ సమర్పణ చేశాను కదా ఆయనకి, ఆ అన్నము ఆ మెతుకులు మా ఇద్దరికీ సరిపోయాయి. ఎందుకు సరిపోయాయి, ఎప్పుడు సరిపోయాయి చెప్పాలి. మనసు కుదిరి పెట్టుకున్న తర్వాత. నువ్వు మనసును కుదిరి పెట్టుకుంటే మహిమ కార్యాలు చూస్తావు నువ్వు అన్నారు. మనసును కుదిరి పెట్టుకోవాలి ముందు, మనసుకు నెమ్మది కావాలి. ఇప్పుడు దేవునితో సమాధానం కావాలి, మనసుకు సమాధానం కావాలి. అది నేను నేర్చుకున్నానని మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. ఒక తల్లిగా మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. చిర్రుబుర్రులాడితే కనుక గొడవలు వచ్చేస్తూ ఉంటాయి, పనులు జరగవు. కనుక మనం చేయవలసినటువంటి పని ఏంటంటే నేర్చుకోవలసినటువంటి నేర్పు, ఓర్పు మీకు అవసరమైనది. ఏమన్నారు ఇక్కడ మనకి? ఓర్పు మీకు అవసరమై ఉన్నది. అలా భరించడం చాలా కష్టం అయినప్పుడు కూడా నువ్వు నేర్చుకుంటే గనక ఓర్పు దాని అంతటా అదే నీ దగ్గరికి వచ్చేస్తుందని మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. అలాగే ఇప్పుడు ఈ వాక్యానికి సందర్భానుసారమైనటువంటి మాటలు ఏది, ఏ వాక్యానికి ఒకసారి చెప్పండి మీరు, ఏ వాక్యానికి అది అంచె దినములలో అనేటటువంటి ఈ మాటకు ఇప్పుడు నేను సందర్భానుసారమైనటువంటి మాటలు నేను చెప్పిన కాదు, దైవజనులు చెప్పినటువంటి మాటలు మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. ఇంకొక వాక్యం అనమాట. ఏమేం చెప్పుకున్నాం మనం ఇప్పుడు?
ఒకటో పేతురు చదువుకున్నాము, యాకోబు చదువుకున్నాము. తెసలోనికీలకు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము 6 నుంచి చదవాలి మీరు. తెసలోనికి రాసినటువంటి మొదటి పత్రిక 6 నుంచి కూడా చదవాలి.
కావున ఇతరుల వలె నిద్రపోక,
కావున ఏటండి? కావున అంటండి. ఓర్పు సహనం అవసరం అన్నారు కదమ్మా. కావున అంటే కనుక, కాబట్టి. తర్వాత చెప్పండి.
ఇతరుల వలె నిద్రపోక
ఇతరుల వలె నిద్రపోక, ఇతరుల వలె నిద్రపోక మెలకువగా ఉండి మత్తులము కాక ఉందుము.
మెలకువగా ఉండి మత్తులము కాక యుందుము.
అదండి మనకు కావాల్సింది ఏంటి క్రైస్తవ జీవితానికి? ఇతరుల వలె. ఇతరుల వాళ్ళు నిద్రపోతారు, వాళ్ళకి ప్రార్థన ఉండదు, వారికి వాక్యం ఉండదు, వారికి సేవ ఉండదు, ఏమీ ఉండదు. ఇతరుల వలె ఏం చేయకూడదు మనము? నిద్రపోక మెలకువగా ఉండి మత్తులము కాక. ఏంటి? మెలకువగా ఉండి మత్తులము కాక. తర్వాత ఉందుము, మత్తులము కాక ఉందుము.
యుందుము.
అది మన క్రైస్తవ జీవితం అంటేనే మత్తు అనేటటువంటిది రావడానికి వీల్లేదు. రెడీ రెడీ రిబక్కాల్లాగా ఉండాలన్నమాట. మత్తు వచ్చేస్తుంది, మత్తు వచ్చేస్తుంది, మత్తు వస్తానే ఉంటుంది. ఆ మత్తులో కొంచెం ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు పడుకో, అప్పుడు తీరిపోతుంది నీకు, ఆ మత్తు తీరిపోతుంది, మళ్ళా నువ్వు ఫ్రెష్ అయిపోతావు. నువ్వు కొంచెం మత్తు వస్తుంది అనేటప్పుడు పడుకోవచ్చు, ఏం పర్వాలేదు. పడుకుని మరలా ఏం చేయాలంటే మెళుకు తెచ్చేసుకోవాలి. మత్తు నుంచి విడిచిపెట్టాలి మనం. ఆ మత్తు నుంచి, సోమరితనా నుంచి మనం విడిచిపెట్టినప్పుడు మత్తులము కాక యుందుము. నిద్ర, 7వ వచనం చదువు.
నిద్రపోవారు రాత్రి వేళ
నిద్రపోవు వారు రాత్రి వేళ నిద్రపోదు. ఏంటండి నిద్రపోయే వాళ్ళు ఎప్పుడు పోతారండి? ఏంటే పగటిలో కూడా నిద్రపోయే వాళ్ళు లేరా? వాళ్ళు ఎవరు చెప్పాలి? బద్దకస్తులు, సోమరిపోతులు. పగటి వేళ నిద్రపోయేవాళ్ళు. మరి పగటి వేళ నిద్రపోమా? మనం నిద్రపోతాం. ఒళ్ళు అలసిపోయినప్పుడు, అనారోగ్యంగా ఉన్నప్పుడు, నీరసంగా ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంటే మత్తు వచ్చి ఏం చేస్తాము? పడుకుంటాం. కనుక పడుకున్న వాళ్ళు పగల పడుకోవడానికి వీలు లేదు. అది ఎంతో ప్రాణాపాయ పరిస్థితులు వచ్చినప్పుడు తప్ప పగటి నిద్ర ఏంటంటే సోమరితనానికి గుర్తంటండి. పగటి నిద్ర పనికి రావడానికి వీలు లేదు. కనుక పగటి నిద్ర వద్దు అనేటటువంటి మాట మనం అర్థం చేసుకుందాము. నిద్రపోవువారు రాత్రి వేళ నిద్రపోవుదురు, మత్తుగా ఉండేవారు రాత్రి వేళ మత్తుగా ఉందురు.
మత్తుగా ఉండువారు రాత్రి వేళ
నిజంగా పడుకుంటే 1 గంట 2 గంటల మత్తుగానే ఉంటుంది మనకి. కానీ మనసు మెలకువగా ఉండాలంటే అండి. మనసు ఏమై ఉండాలి? మెలకువగా ఉండాలి. శరీరము పనుల వలన, అనారోగ్యం వలన, నీరసం వలన ఒకవేళ మత్తు వచ్చినప్పటికీ కూడా ఇలా లేపి అడిగితే వాక్యం చెప్పాలంటండి.
లేపి అడిగితే ప్రార్థన చెయ్యాలటండి. లేపి అడిగితే వారికి ఇంకే సలహాలన్నా ఇవ్వాలంటే గనక వారికి ఇవ్వవలసినటువంటి వారమై ఉన్నాం. ఇది మనము మరి క్రైస్తవ జీవితంలో జీవించేటువంటి వారికి పర్వతముల మీద పర్వత శిఖరము, యెహోవా పర్వత శిఖరం, అందులోకి నువ్వు ఎక్కాలంటే గనక ఇలాంటి మత్తు లేనిటువంటి జీవితము మనకు కావాలని దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నారు. తర్వాత ఏమనుంది? నిలకడగా అమ్మా తెస్సలోనికి రాసిన దానిలో మనము పగటి వారం.
మనము పగటి వారమై
అదండి ఇప్పుడు మనకు తెలియజేయవలసినటువంటి మాట ఏంటో తెలుసా? ఎలాంటి వారమై ఉన్నా మనము? పగటి వారమై ఉన్నాము. మనము పగటి వారమే తప్ప రాత్రి వారము కాము. పగటి వారం అంటే ఏంటి? నువ్వు బాప్తిసం తీసుకున్నావు, ప్రార్థనలో ఉన్నావు, వాక్యం చదువుకున్నావు, సన్నిధి చేసుకున్నావు, ఇదంతా కలిసి ఏంటి ఏమై ఉన్నదంటే పగటి వారము. మనము పగటి వారమైన మెళుకు కలిగిన ప్రార్థన జీవితమే తప్ప మత్తుగా ఉండే ప్రార్థన జీవితం మన దగ్గర లేదని మనం అర్థం చేసుకుందాము. ఇంకా ఏంటంటే గనుక మత్తులమై ఉండక విశ్వాస ప్రేమలను, అదండి విశ్వాస ప్రేమ అనేటువంటి కవచము మనం పట్టుకోవలసినటువంటి వారమైన.
గనుక మత్తులమై ఉండక విశ్వాస ప్రేమలను కవచము
విశ్వాసము ప్రేమ, విశ్వాసము ఒక పక్కన ఉండాలి, ప్రేమ ఒక పక్కన ఉండాలి. ఈ రెండు కూడా మనకి ఏమై ఉండాలి? కవచముగా ఉండాలి. కవచం అంటే ఏంటో తెలుసా? మన శరీరానికి సర్వాంగ కవచం అంటారనమాట. ఈ కవచము యుద్ధం చేసే వాళ్ళకి కవచాలు ఉంటాయండి. పైనుంచి కింద వరకు కూడా ఇనప మైమరువు తొడిగి ఉంటుంది. ఎవరు శత్రువులైన వారు బాణాలు వేసినా వాళ్ళు ఏం వేసినప్పుడు కూడా మన శరీరానికి తగలదు. ఆ బాణం దేనికి తగులుతుంది? కవచానికి తగులుతుంది. అది వెనక్కి వచ్చేస్తే తప్ప మన శరీరానికి హాని కలిగించదు. కనుక విశ్వాసము ప్రేమ అనేటటువంటి ఈ కవచాన్ని మనము ధరించుకొని ఉండాలని దేవుడు మనకి తెలియజేస్తున్నారు. ఇంకోటి ఏంటట?
రక్షణ నిరీక్షణ.
రక్షణ నిరీక్షణ. ఏంటండి రక్షణ నిరీక్షణ అంటే శిరస్త్రాణము. రక్షణ తీసుకున్న నీకు కూడా ఏముండాలో తెలుసా? నిరీక్షణ ఉండాలట. నా దేవుడు వస్తాడో నన్ను తీసుకొని వెళ్తాడు, నా దేవుడు నాకు సహాయం చేస్తాడు, నేను ఈ పనిని చేయగలుగుతాను అనేటటువంటి నిరీక్షణ. రక్షణ తీసుకున్నటువంటి ప్రతి వ్యక్తికి కూడా నిరీక్షణ అవసరమై ఉన్నది. నిరీక్షణ అంటే ఏంటి? వెయిట్ చేయడం అనమాట. ఏంటి ఇన్ని రోజులు అయిపోయింది, 7 వారాలు పెట్టుకున్నాను, నాకేమీ మేలు కనిపించలేదేంటి అని అనుకుంటారు మీరు. 7 వారాలు అయిపోయింది సాక్ష్యం చెప్పుకుందాం అనుకుంటున్నాను, నాకేదైనటువంటి గుణ కనపడలేదు అనుకుంటే గనక నీరసం వచ్చేస్తుంది మనకి. అందుకని చెప్పి మనకి రక్షణ తీసుకున్నటువంటి నీవు నిరీక్షణ అవసరమైనది. ఎప్పటి వరకు తెలుసా? మనం అనుకున్నటువంటి సమయం కాదు, దేవుడు చేసే సమయం ఒకటి ఉంది. నువ్వెంత ప్రార్థన చేసినా దేవుడు అనుకున్నటువంటి సమయం ఒకటి ఉంది కనుక ఆ సమయాన్ని మనం గుర్తించవలసినటువంటి వారమైన, ఆ సమయం వరకు నిరీక్షణ కలిగినటువంటి వారమై ఉండాలని. ఈయన ఈ రెండూ కలిపి ఏమై ఉన్నాయంటే శిరస్త్రాణము. ఏమైందమ్మా చెప్పండి ఒకసారి? శిరస్త్రాణమయ్యింది. శిరస్త్రాణం అంటే ఏంటో తెలుసా? హెల్మెట్.
శిరస్త్రాణం అంటే బండి మీద వెళ్ళే వాళ్ళు ఏం పెట్టుకుంటున్నారు? హెల్మెట్ పెట్టుకుంటున్నారు కదమ్మా. అది ఎందుకు శిరస్త్రాణము? ఒకవేళ నువ్వు యాక్సిడెంట్ అయి పడిపోయినప్పటికీ కూడా నీ తలకి నీ మెదడుకి దెబ్బ తగలకుండా ప్రాణరక్షణ కొరకు హెల్మెట్. కనుక ఈ యొక్క రక్షణ నిరీక్షణ రెండూ కలిపి మనకి తలకి శిరస్త్రాణమై ఉన్నది. ఎఫెసీ పత్రిక ఆరోగ్యంలో ఉంటాయి. యుద్ధానికి వెళ్ళేటటువంటి వాడికి ఎలాంటి ఆయుధాలు ఉంటాయో విశ్వాసికి కూడా అలాంటి ఆయుధాలే ఉంటాయని మనం అర్థం చేసుకుందాం. కనుక ఇక్కడ మనకు దేవుడు ఏం తెలియజేస్తూ ఉన్నాడంటే, ఈ యొక్క పగటి వారము గనక మనము ఎటువంటి వారము, బాప్తిసం తీసుకున్న ప్రతి వారు కూడా చీకట్లో లేరు. ఎవరైతే బాప్తిసం తీసుకోలేదో ఇంకానూ వాళ్ళు చీకట్లో ఉన్నారు, గ్రహించాలి. వాళ్ళకి ఎప్పుడైనా సరే గరుజు రావాలి, వాళ్ళకి ఎప్పుడైనా సరే బొప్పు కట్టాలి. ఎవరైతే రక్షణ తీసుకోకుండా ఉన్నారో వాళ్ళు చీకటి పనులు చేసేటువంటి వారు అని అర్థము. చీకట్లో ఉన్న రక్షణ తీసుకోలేదు కాబట్టి చీకట్లో ఉన్నారని అర్థము. అలాంటి వారి కొరకే మన ప్రయాసలన్నీ కూడా. కనుక చీకటిలో నుంచి వెలుగులోనికి రావాలమ్మా నువ్వు అని చెప్పేటువంటి మనము మాటలు చెప్పి ఆ చీకటిలో నుంచి వెలుగులోనికి నడిపించబడాలి, అజ్ఞానములో నుంచి జ్ఞానములోనికి నడిపించబడాలి. అలాగే మనము వాళ్ళు అలాగ వచ్చేటట్లుగా మనం చెయ్యాలి అనేటటువంటి ఉద్దేశాన్ని వాక్యం ద్వారా దేవుడు మనకి తెలియజేస్తూ ఉన్నారు. కనుక రక్షణ నిరీక్షణ అనే శిరస్త్రాణమును మనము ధరించుకుందాము. ఇదంతా కూడా ఏంటి? మెలకువ కలిగినటువంటి ప్రార్థనా జీవితము. మనము పడుకున్నామంటే ఎంతసేపు పడుకున్నా లేపేవాళ్ళు లేపుతున్నా లేవలేము మనము. ఇంకా అలాంటి మత్తు జీవితం ఉండడానికి వీల్లేదు. చదువుకున్న పిల్లలకేంటి, ఉద్యోగం చేసే వాళ్ళకేంటి, కూలి పనికి వెళ్ళే వాళ్ళకేంటి, ఇలాంటి మత్తు ఉంటే ఏమైనా రూపాయి డబ్బులు తెచ్చుకోగలుగుతారా చెప్పండి ఒకసారి? ఈ మత్తు ఉన్నదనుకోండి, మత్తుంటే జీవనోపాధి కొరకు ఏదో ఒకటి పని చేసుకుంటాం మనం. మత్తున్నదంటే వెళ్ళగలుగుతారా? అందుకే చీకటితోనే ఆ ముంతలో గింజ వేసుకున్నావు, మెతుకులు వేసుకున్నావు, ఏదో ఒకటి వేసుకున్నా, ఉప్పు వేసుకుంటారు, వేసుకోపోతారు. ఆశను కట్టుకుని దాన్ని పట్టుకుని వెళ్ళిపోతున్నారు. ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? పని కొరకు వెళ్ళిపోతూ ఉన్నారు. కనుక పని కొరకు వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే జీవనోపాధి, పొట్ట పోసుకోవాలి, కుటుంబాన్ని పోషణ చేసుకోవాలి, ఓ రూపాయి డబ్బులు తెచ్చుకోవాలి. మత్తుగా నువ్వు పడుకున్నావంటే రూపాయి డబ్బులు తెచ్చుకోలేవు నువ్వు. కనుక సోమరితనం అనేటటువంటి ఉండడానికి వీల్లేదు. విశ్వాస జీవితానికి కూడా సోమరితనం అనేటటువంటిది ఉండడానికి వీల్లేదు. కనుక మత్తులేని జీవితం మనకు కావాలి. పగటి వారమై ఉన్నాం కానీ రాత్రి వారము కాము. రాత్రి పూట తప్పనిసరిగా పడుకోవలసిందే, 7-8 గంటలన్నా పడుకోవలసిందే మనం, కనీసం 6 గంటలన్నా పడుకోవలసిందే. మరి శాస్త్రజ్ఞులైనటువంటి వారు పెద్ద పెద్ద చదువులు చదివి ఉండరు, 2-3 గంటలు మాత్రమే పడుకుంటారంట వాళ్ళు. రాత్రి ఎన్ని గంటలు పడుకుంటారమ్మా? 2-3 గంటలకు తప్పితే 4 గంటలు పడుకుంటారు. మిగిలిన గంటలన్నీ కూడా ఈ ప్రయోగాలు చేస్తూనే ఉంటారు, చదువుకుంటూనే ఉంటారు. ఇంకా నిద్రతో నిమిత్తం ఉండదు వాళ్ళకి. వాళ్ళ మైండ్ నిండా కూడా ఏ పని చెయ్యాలో ఒక వర్క్ పెట్టుకుంటారు, వర్క్ షెడ్యూల్ ఒకటి పెట్టుకుంటారు. కనుక ఈ పూట ఇది పని చేసేయాలి, మళ్ళీ మధ్యాహ్నం పూటకి ఈ పని చేసుకోవాలని వాళ్ళకి ఒక లెక్క ఉంటుంది అన్నమాట.
అలాగే విశ్వాస జీవితంలో సాగుతున్న నీకు నాకు, ఇంకోటి ఏంటి, సేవా జీవితంలో సాగుతున్న నీకు నాకు కూడా నిద్రపోదామనేటువంటి ప్రసక్తే ఉండడానికి వీల్లేదు. అలా ఉంటుందా మీకు? నిద్రపోవడం సమయం ఉంటుందా? ఏదన్నా ఆనగ తింటానమ్మా పర్లేదు, ఇక్కడ అక్కడ పెట్టు, ఇప్పుడు తిన్నాం, ఇప్పుడు పని ఉంది, ప్రార్థన చేసుకున్నా అంటాం అనుకో. ఆ రాత్రి కూడా ఏమని తెలుసా, అక్కడ పెడతారు మన కోసం ఆ పదార్థం. ఆ రాత్రి కూడా టైం ఉండదు మనకు తినటానికి. మళ్ళీ పొద్దునకి ఆ వస్తువు పాడైపోతుంది తప్ప మనకు సమయం ఉండదు. ఎందుకో తీరిక లేని ప్రార్థనలు, తీరిక లేని సేవ, తీరిక లేనిటువంటి కార్యక్రమాలు మనకు ఉంటున్నాయి కనుక. అలాంటి బిజీ ఎలాగటండి, బిజీ బి, దాన్ని ఏమంటారు? బి అంటే BEE, ఏంటది? తేనెటీగ. అది ఎప్పుడూ కూడా తడుముకుంటానే ఉంటుందట. తేనె ఎక్కడ దొరుకుతుంది, తేనె ఎక్కడ దొరుకుతుంది, ఆ దొరికిన చోటుకు వెళుతుంది. ఒక బొట్టు రెండు బొట్లు అది సంపాదిస్తుంది. జీవితకాలంలో ఒక స్పూన్ తేనె అంటే సంపాదించేటటువంటిది అది. ఒక స్పూన్ కాదు 10 స్పూన్లు తాగేస్తూ ఉంటాం మనము. ఔషధానికి వాడుతూ ఉంటాము, అవి కొనుక్కుంటాం, తింటాం, మనం ఏం తాగేస్తూ ఉంటాం మనము ఇష్టం వచ్చినట్టు. అది ఒక్క తేనెటీగ ఏం చేస్తుందో తెలుసా? అది జీవితకాలం అంతా కూడా ఒక స్పూన్ దాన్ని తయారు చేసి అక్కడ పెడుతుందట. అది ఎవరికో తెలుసా? పరుల కొరకు. తన కష్టమంతా కూడా ఎవరి కొరకు? పరుల కొరకు, ఇతరుల కొరకు, ఇతరుల ఆరోగ్యం కొరకే తన యొక్క ప్రయాస అంతా కూడా. కొవ్వొత్తు కూడా ఎవరి కొరకో తెలుసా? కరిగిపోతూ ఉంటుంది. ఇతరులకు వెలిగిస్తూ తాను కరిగిపోతూ ఉంటుందట. ఈ సేవా జీవితం చేసే వారు కానీ, కుటుంబంలో కుటుంబాన్ని పోషించేటువంటి వారు కానీ, వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? కాలిపోతూ వెలిగిస్తూ ఉంటారటండి. పిల్లల కోసం ప్రయాసపడుతూ ఉంటారని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే చక్కని మాట, విశ్వాస నిరీక్షణలు శిరస్త్రాణము ధరించుకుందాము. ఇంకోటి ఏంటో తెలుసు, ఇంకొక మాట చదివేసేయండి. మొదటి కొరింథీ పత్రిక 16:13. మొదటి కొరింథీ పత్రిక 16వ అధ్యాయము 13వ వచనములో ఏమనుంది? మెలకువగా ఉండుడి, విశ్వాసమందు. అదండి జీవితంలో ఏం కావాలి మనకి? మెలకువ కలిగినటువంటి ప్రార్థనా జీవితం. విశ్వాసకి సేవకులకు కావలసినటువంటిది ఏముందంటే మెలకువ, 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 మెలకువ కలిగిన ప్రార్థనా జీవితము. అలాగే విశ్వాసం అంది ఎలాగుండాలి? నిలకడగా. నిలకడగా అంటే ఇందాక చెప్పారు కదా, షడ్రక్ మేషక్ అబేద్నెగోలు, మేము చావైనా చస్తాం కానీ ఈ విగ్రహానికి మేము మొక్కము, చావన్న చస్తాను కానీ నీకు నేను నమస్కారం చేయని దానియేలు గారు కూడా చేశారు. కనుక విశ్వాసమందు స్థిరముగా ఉన్నటువంటి అనేక మంది భక్తులు నాడు మొదలు నేటి వరకు కూడా అనేక మంది భక్తులు ఉన్నారు. కనుక ఈ భక్తి జీవితం ఉన్నటువంటి వారే పర్వతముల యందు, పర్వతముల మీద యెహోవా పర్వతము, ఆ పర్వత శిఖరం మీద ఇంకా కొండలు, అలా ఎత్తైనటువంటి కొండల మీదకి నీ విశ్వాసం వెళ్ళవలసి ఉంది. నీ విశ్వాసం అటువంటి విశ్వాసం అయితేనే అంత పైకి వెళుతుందని మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. ఇలాంటి పర్వతం ఏటి అంచె దినములలో పర్వతముల పైన యెహోవా మందిర పర్వతము. కనుక దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప వాగ్దానమని మనం అర్థం చేసుకుందాము. కనుక దేవుడు ఏం చేస్తున్నాడంటే ఇక్కడ ఈ వాక్యములో మనకి ఏముందో తెలుసా? అంచె దినము ఒకటి లెక్కేసుకోండి, రెండో అంటే తెలుసా? పర్వతములు లెక్కేసుకోండి. ఏమి లెక్కేస్తున్నారు మీరు అమ్మా? అంచె దినంలో ఒకటి, రెండోది ఏంటి? పర్వతములు అనేటువంటి మాట. తర్వాత ఏంటి? యెహోవా మందిరం, అది కూడా పర్వతం. యెహోవా మందిర పర్వతం అన్నారండి, ఉత్తి మందిరం అనలేదండి. ఆ మందిరము కూడా ఎలాగుంది? పర్వతములాగుందన్నమాట. ఆ మందిరము ఎత్తైనటువంటి ప్రదేశాలు, ఎత్తైన కార్యక్రమాలు చేసేటటువంటివని మనం ఇక్కడ తెలుసుకోవాల్సినటువంటి వారమైన. ఆ తర్వాత నాలుగోది ఏంటంటే పర్వత శిఖరమున స్థిరపరచబడటము. ఏంటండి? కొండల కంటే ఎత్తుగా ఎత్తబడి స్థిరపరచబడాలంటండి. నీ విశ్వాసం స్థిరపరచబడితేనే. ఉయ్యాల ఊగుతూ ఉంటే కాదు, ఏంటి ఉన్నప్పుడు కుడికొప్పు పెట్టేదట ఒక అమ్మ, లేనప్పుడు ఎడం కొప్పు పెట్టేదంట. ప్రజలు చెప్పేవారు అప్పుడు పూర్వకాలం యొక్క సామెతలు అన్నమాట. ఉన్నప్పుడు కుడికొప్పినంట, లేనప్పుడు ఎడం అంటే ఆవిడని చూస్తే తెలిసిపోద్ది అనమాట పరిస్థితులు. ఆవిడ కొప్పు కుడేపుకుంటే కనుక పర్వాలేదు బాగానే ఉందన్నమాట వీడి పరిస్థితి అనుకుంటారట. ఎడం కొప్పు ఏం లేదనమాట, అయిపోయింది అంత అని అనుకుంటారట. ఉన్నప్పుడు కుడి కొప్పు అంట, లేనప్పుడు ఎడం కొప్పు అంట. ఈ కొప్పుల చరిత్ర అప్పుడు చెప్పేవారు. కొప్పులు అప్పుడు ఉండేవి, ఇప్పుడు కొప్పులు లేవు. ఆ కొప్పులు ఉంటేనే మహా ఆనందకరమైనటువంటి పరిస్థితిగా ఉండేది. కొప్పులు అంటే శిఖ, కొప్పు అంటే అర్థమేంటి? శిఖ అనమాట. ముడి మామూలుగా ఉండేది, ముడెట్టి మళ్ళీ అందులో కొంచెం వెంటలు తీసి అందులో పెట్టేవారు, పక్కకు వచ్చేది అది. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే కనుక పర్వత శిఖరం స్థిరపరచబడటం అనేటటువంటిది. నీ విశ్వాసం ఏమవ్వాలంటే స్థిరముగా ఉండాలి. ఉఫ్ అంటే ఎగిరిపోయేటువంటి విశ్వాసముగా ఉండడానికి వీల్లేదని మనం తెలుసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. పర్వత శిఖరమైతే ఎక్కాము కానీ, పర్వత శిఖరమైతే ఎక్కాము కానీ ఎక్కడ ఉండాలంటే స్థిరముగా నువ్వు ఉండు. నువ్వు స్థిరముగా లేకపోతే కనుక దానివల్ల ఉపకారం ఏమీ లేదని దేవుడు మనకి తెలియచేస్తూ ఉన్నాడు. స్థిరమైనటువంటి అంటే గాలి వానలు ఎన్ని వచ్చినప్పటికీ కూడా నువ్వు స్థిరంగా ఉండు. ఎలాగ ఉండాలి ఇంకాను? యోబు వలె. ఎంత కష్టం వచ్చిందండి యోబు గారికి అండి.
గోక్కోవడానికి కూడా ఏమీ లేవు, గోళ్ళు లేవు అనేటువంటి చెల్ల పెంకు తీసుకున్నాడంటే ఆయన. గోర్లు లేనిటువంటి దుస్థితిలోనికి వెళ్ళినప్పుడు కూడా యెహోవా ఇచ్చాను, యెహోవా ఇచ్చాను. అది అసలైనటువంటి విశ్వాసం అంటే. విశ్వాసం పడిపోకుండా ఉండుటకు, విశ్వాసంలో స్థిరముగా ఉండాలనేటటువంటి ఉద్దేశాన్ని దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నారు. మరి స్థిరపరచబడి ఉన్నటువంటి ఇలాగున్నప్పుడు అన్య జనాంగాలు నీ దగ్గరికి ఎలాగొస్తారో తెలుసా? ప్రవాహము. ప్రవాహం అంటే ఏంటండి? నీరు ఉంది ఇప్పుడు, ఇదిగో కుళాయిల్లో ఉంది నీరు, డ్రమ్ముల్లో ఉంది నీరు, డ్రమ్ముల్లో ఉంది, బిందెల్లో ఉంది, బకెట్లో ఉంది, నీరే. కానీ ప్రవాహమా చెప్పండి? ఎత్తైన కొండల మీద నుంచి జాలువారుతూ ఉంటాయి ప్రవాహము. దాన్ని ఏమంటారండి? వాటర్ ఫాల్స్ అంటారు. ఎత్తైనటువంటి పర్వతాల నుంచి, ఆ పర్వతాల్లో కురిసినటువంటి వర్షము ఆ పర్వతాల్లో నుంచి వస్తుంది ప్రవాహము. అదే కాదు, నదులు పొంగుతున్నాయి మనకి. గోదావరి టైంలో ఇప్పుడు జూలై నెల, ఆగస్టు నెలలో ఏం చేస్తుంది అనమాట, ఈ గట్టు నుంచి ఆ గట్టుకి ప్రవాహము వస్తూ ఉంటుంది, గట్లు తెగిపోతూ ఉంటాయి. నీటికి ప్రవాహ శక్తి ఉన్నది. నీటికి ఏ శక్తి ఉందన్నమాట? ప్రవాహ శక్తి ఉంది. కనుక ఈ నీటికి ఉన్నటువంటి ఈ ప్రవాహ శక్తి ప్రవాహము వలె వస్తారటండి నీ దగ్గరికి. నీ దగ్గరికంటే నువ్వు నమ్ముకుంటే నీకు ప్రార్థన చేయమని నీ దగ్గరికి వస్తారు. యేసు ప్రభుని నమ్ముకుంటే అన్ని జనులు ఏం చేస్తారో తెలుసు. వాళ్ళు ఇంకా బాప్తిసం తీసుకోరు. మనం ఏడుగురు ప్రార్థన పెట్టించుకున్నది ఆశాజ్యోతి, ఎవరో వాళ్ళు అన్యులే, కానీ పనులు జరుగుతున్నాయనంటే ఆవిడ ఏం చేసిందంటే ఏడుగురు ప్రార్థన పెట్టించుకుంది. ఇక్కడ ప్రార్థన పెట్టించుకుంటే ఇక్కడ పెళ్ళిళ్ళు జరుగుతాయి, కార్యాలు జరుగుతాయని. దేవుడు కార్యాలు చేసేటువంటి దేవుడు, కార్యసిద్ధి కలిగించేటువంటి దేవుడు. కనుక అటువంటి ప్రవాహము వలె వచ్చేటటువంటి ప్రవాహముగా అన్య జనాంగాలు నీ దగ్గరికి వస్తారు, ప్రార్థన చేయమని వస్తారు, ప్రవాహము వలె వస్తారు. ఈ యొక్క అవుట్లైన్ అన్నమాట. ఇప్పుడు నేను చెప్పిందంతా కూడా ఎక్కడ వచ్చింది? ఇప్పుడు ఈ గంట, గంట అరగంట అండి, గంట ఇదంతా కూడా ఈ వాక్యానికి, ఏ వాక్యానికి? అంచె దినములలో యెషయా గ్రంథము 2:2 అనేటువంటి ఆ వచనానికి మాత్రమే ఈ గంట ఉపోద్ఘాతం అన్నమాట. ఒక్కొక్క మాటకు వచ్చినటువంటి ఈ యొక్క దైవజనులు చెప్పినటువంటి ఇటువంటి ప్రవాహంగా వచ్చిందండి ఈ యొక్క మాటలు, దైవజనులు చెప్పినటువంటి మాటలు పరిశుద్ధాత్మ శక్తితో మనకి ప్రవహింప చేస్తూ ఉన్నాడు ప్రవాహము వలె. ఆ మాటలు మన యొక్క మనసులో ముద్రించుకొని ఆ చొప్పున చేసి మరి అన్నిటికంటే కూడా ఎత్తైనటువంటి యెహోవా పర్వత శిఖరం మీద మనము ఉండి మన విశ్వాసాన్ని స్థిరపరచుకుని ప్రభు యొక్క విశ్వాసములోనూ సేవలోను ముందుకు సాగి రెండవ రాకడకు ఆయత్తపరచబడదుము గాక. ఆమేన్. ప్రభు నీకు వందనాలు, స్తుతులు, కృతజ్ఞతలు.
మందిర పర్వతం అన్నారు నాయన. ఎన్నో పర్వతాలు ఉన్నాయి, ఎన్నో శిఖరాలు ఉన్నాయి, కానీ అన్ని శిఖరాల కంటే కూడా ఎత్తైనటువంటి శిఖరము యెహోవా మందిర పర్వతము. అన్ని నామముల కంటే ఉత్తమమైనటువంటి నామము, ఘనమైనటువంటి నామము. అట్టి నామములో ప్రభా మాకు ఎట్టి అవకాశం ఇచ్చినందుకు నీకు స్తుతులు కృతజ్ఞతలు. అట్టి నామములో మేము బాప్తిస్మం పొంది నీ ప్రియ బిడ్డలుగా స్వీకరించబడేటటువంటి కృప మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ, స్థిరపరచబడి ప్రవాహము వల్ల అనేక మందిని మార్చేటటువంటి శక్తి విన్న మాకందరికీ కూడా దయచేయమని అతి శీఘ్రకాలంలో పెండ్లి కుమారుడుగా మా కొరకు రానయ్యని యేసునామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.